Welcome to J P News.
మైనింగ్లో రెవెన్యూ అవకతవకలు, తప్పులు చేసే ప్రతి మైన్లపై ఫెనాల్టీలకు ఏడీఎంజీకి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలు. వెంకటగిరి నియోజకవర్గం నెల్లూరుజిల్లా సైదాపురం మండలం మైనింగ్లో పర్మిషన్లు ఒక చోట, మైనింగ్ ఒక చోట, రెవెన్యూలో అవకతవకలు ఉన్నాయని ప్రతి మైన్లు పరిశీలించి ఫైన్లు విధించాలని ఏడీఎంజీకి స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశించారు. సైదాపురం మండలంలోని బి కృష్ణయ్య మైన్ను, దాసరి మైన్ను, పీబీజే మైనింగ్లను మంగళవారం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మిక పరిశీలన చేశారు. ఆయన ముందుగా సైదాపురం పిఏసిఎస్ అధ్యక్ష భవనంలో మైనింగ్ రెవెన్యూ అధికారులతో మైనింగ్ రికార్డులను తెప్పించుకొని లీజుల వివరాలు, పర్మిషన్లపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ మైనింగ్లో రెవెన్యూ అవకతవకలు ఉన్నాయని, లీజులు ఒక చోట, పనులు మరో చోట చేస్తున్నారని ఆయన ఆరోపించారు. కోట్ల రూపాయల దోపిడీ జరిగిందని, ప్రతి మైన్ను పరిశీలించి తప్పులు చేసిన వారిని వదలకుండా ఫైన్లు విధించాలని ఆయన ఏడీఎంజీ డిడి శ్రీనివాసరావుకు ఆయన ఆదేశించారు. సిద్ధులయ్య దేవాలయం భూమిని కూడా వదలకుండా కోట్ల రూపాయల మైనింగ్ దోపిడీ జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట మైనింగ్ సూపర్వైజర్ సుధాకర్, తహసీల్దార్ ఎం సుభద్ర, ఆర్ఐ ప్రదీప్ కుమార్, వీఆర్ఓలు, పిఏసిఎస్ అధ్యక్షుడు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, టీడీపీ మండలం కన్వీనర్ కె సుబ్రహ్మణ్యం రాజు, నాయకులు వేమసాని రమణయ్య నాయుడు, పాములూరు శ్రీనివాసులు నాయుడు, వరిగొండ సురేంద్ర, కందాటి రాఘవరెడ్డి, కందాటి విజయల్ రెడ్డి, ఎస్ఐ ఎన్ క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
ఇక్కడ పని జరగటం లే. మాకు ఐదారు నెలల నుంచి ఇక్కడ పని లేదు. ఇక్కడ ఆపేస్తున్నారు.
రెవెన్యూ అవకతవకలు చాలా ఉన్నాయి. పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర చేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా, సిద్ధులయ్య కోన టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా లోడేసి ఆ స్వామి ల్యాండ్లు కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టిన దానికి కానీ సంబంధమే లేదు. కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూతు మంత్రం కట్టారు కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు. ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్ అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకొని తీసుకుంటారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకటి కృష్ణాది ఒకటి, దాసరమైన ఒకటి, పీజమైన ఒకటి, ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తాం.